సమయం రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాలు కావస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా మోంథా తుఫాన్తో అల్లకల్లోలం అవుతుంటే చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో మాత్రం తుఫాన్ ప్రభావం అంతంత మాత్రమే అని చెప్పాలి. సోమవారం రాత్రి ఎనిమిది గంటల నుండి ప్రారంభమైన చినుకులతో పాటి తుంపర ఈరోజు రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కూడా అదే విధంగా రాలుతూ స్థానికంగా ఉన్న ప్రజలకు కాస్త ఇబ్బందికరంగా అనే మారిందని చెప్పచ్చు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా మోంథా తుఫాన్ ప్రభావం చాలా మేరకు ఉందనే చెప్పాలి. కానీ చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లో మోంథా తుఫాన్ అంత ప్రభావం ఏమీ చూపలేదు. అక్కడక్కడ తుంపరతో కూడిన వర్షం నిన్న రాత్రి నుండి కురుస్తూ ఉంది. కానీ ఎక్కడా కూడా మోస్తారు పాటు నుండి భారీ వర్షాలు కురవలేదనే చెప్పాలి. నిన్న రాత్రి నుండి ఇదే విధంగా చినుకులతో కూడిన వర్షం రాలుతూ ఉండడంతో పల్లె ప్రజలు కల్లూరులోకి రావడానికి ఇబ్బంది పడ్డారేమో కానీ వర్షం ప్రభావం మాత్రం పులిచెర్ల మండలంలో అంతంత మాత్రమే అని చెప్పాలి. ఇప్పటికే చిత్తూరు జిల్లా పరిధిలో పాఠశాలలకు రెండు రోజులు సెలవు ప్రకటించారు. కానీ తుఫాను ప్రభావం ఎక్కువగా లేకపోవడంతో బుధవారం చిత్తూరు జిల్లాలో పాఠశాలలు తెరుచుకునే అవకాశం ఉందని ఇప్పటికే సమాచారం అందింది. మోంథా తుఫాన్ కారణంగా ఇప్పటికే నిండు కుండలా ఉన్న చెరువులు ఈ చినుకులతో కూడిన వర్షంతో మొరవపోతున్నట్లు పల్లె ప్రజలు పేర్కొంటున్నారు. తుఫాన్ కారణంగా సోమవారం రాత్రి నుండి రాలుతున్న తుంపర మంగళవారం రాత్రి ఇప్పుడు సమయం దాదాపు ఎనిమిది గంటలు కావస్తున్నా అదేవిధంగా రాలుతూ సాయంత్రం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు ఈదురుగాలులు వీచాయని, దాంతో పులిచెర్ల మండలంలో చలి తీవ్రత కాస్త పెరిగిందని స్థానికులు పేర్కొంటున్నారు. జాతీయ రహదారిన కళ్ళు నుండి చిత్తూరుకు వెళ్లే మార్గంలో ఉన్న కదిరప్ప నాయన చెరువు కూడా ఈ మధ్య కురిసిన వర్షాలకి నిండు కుండల దర్శనమిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం.
ఈ చెరువు నుండి దిగువ ప్రాంతమైన ఎర్రు చెరువుకి నీరు ఈ జాతీయ రహదారి ఈ కాలువ నుండే మొరపోతున్నాయి. అదిగాక తుంపరతో కూడిన జల్లులు కురుస్తుండడంతో దాదాపు ఒక అరపదును వర్షం పడినట్లు పల్లె ప్రజలు పేర్కొన్నారు. మోంథా తుఫాన్ కారణంగా తుంపరతో కూడిన చినుకులు పులిచెర్ల మండలం మరియు పరిసర ప్రాంతాల్లో మోస్తారు పాటుగా కురుస్తున్నట్లు స్థానికులు పేర్కొన్నారు. మోంథా తుఫాన్ పులిచెర్ల మండలంలో అంత ప్రభావం చూపలేకపోయింది. ఇక మోంథా తుఫాన్ మంగళవారం రాత్రి కాకినాడ పరిసర ప్రాంతాల్లో తీరం దాటే సమయం ఆసన్నమైందని, తీరం దాటే సమయంలో ఏమైనా బుధవారం ఉదయం నుండి చిత్తూరు జిల్లా పులిచెర్ల మండల పరిసర ప్రాంతాల్లో మోస్తారు పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. మంగళవారం తుంపర రాలిన పరిసర ప్రాంతాల్లో బుధవారం సాయంత్రం లోపు ఒక మాదిరిగా వాతావరణం పలు మార్పులు చోటు చేసుకుని తుఫాన్ ప్రభావం పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉందని ఇప్పటికే అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇప్పుడు కల్లూరు జాతీయ రహదారిపై తుంపరతో కూడిన చినుకులు రాలుతున్న దృశ్యాలు చూస్తున్నాం. తుఫాన్ కారణంగా కల్లూరులో వ్యాపారాలు కూడా అంతంత మాత్రమే జరిగాయని, సాయంత్రం ఐదు గంటల తర్వాత పల్లె ప్రజలు కల్లూరు నాలుగు రోడ్ల కూడలిలో కానరాక వ్యాపారాలు సప్పగా సాగాయని స్థానికులు పేర్కొంటున్నారు. తుఫాన్ ప్రభావంతో ఇక రాబోయే రోజుల్లో కూడా వ్యాపార లావాదేవీలు ఇలాగే ఉండొచ్చేమో అన్న అనుమానం స్థానిక వ్యాపారులు పేర్కొన్నారు.